నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, కొంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు తెలియజేయడానికి నియోజకవర్గ స్థాయిలో వారి ఆఫీసుల్లో సెలబ్రేట్ చేసుకొని ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వ సంవత్సరం రోజుల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పనితనం గురించి తెలియజేయండి అని చెప్పేసి అని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఎన్డీఏ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. మరి ఈ సంబరాలు ఎందుకు అని చెప్పేసి అని ప్రతిపక్ష నాయకులు అడగొచ్చు. దాదాపు సంవత్సరంలో సూపర్ 6 అనే ఒక ఫార్ములా కింద మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలకు ఆ మ్యాండేట్ ఇస్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు దాదాపు 67,24,164 మందికి మహిళలకి తల్లికి వందనం పథకాన్ని 15,000 రూపాయల జమ చేయడం జరిగింది. ఈ రూపంగా ఈ అమౌంట్ 8,745 కోట్ల రూపాయలు అమౌంట్ని ఈరోజు తల్లికి వందనం పేరిట 67 లక్షల మంది విద్యార్థులకి ఈ అమౌంట్ని ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. మరి దీంతో పాటు ఇంతకుముందు జరిగిన అన్నా క్యాంటీన్ల విషయంలో కానీ, రోడ్ల అభివృద్ధి విషయంలో కానీ, మిగతా ప్రభుత్వ పథకాలు గ్యాస్ పథకం సంబంధించిన విషయాల్లో కానీ, అన్ని డిఎస్సి విషయంలో కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు ముందుకు వెళ్తున్నాం. కాబట్టి గత సంవత్సరం ఇదే జూన్ 12కు ముందు రాష్ట్రం దివాళా కోర పరిస్థితుల్లో ఉంటే ఆ రాష్ట్రాన్ని ఈ రోజు ఈ స్థితిలో తీసుకురావడానికి సంవత్సరం పట్టిందని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఏబిఎన్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కానీ చెప్పారు. సంవత్సరం అయింది, ఇప్పటి నుంచి ప్రభుత్వాన్ని ఒక గాడిలో తెస్తున్నాం. సంవత్సరం ఆ పరిపాలనలో జరిగిన అతకులను సరిచేయడానికే నాకు ఆ జరిగిన విస్ఫోటం సరిచేయడానికే సంవత్సరం పట్టిందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలాసేపు ఏబిఎన్ డిబేట్లో చెప్పారు.
ఆయనకే అంత అనుభవం ఉన్న నాయకుడికే ఇంత సంవత్సరం పట్టిందంటే మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా వచ్చింటే ఈ రాష్ట్రం ఏమైపోతున్నో, బీహార్ అవుతున్నో, ఒరిస్సా అవుతున్నో తెలీదు. మన అదృష్టం, మన రాష్ట్ర ప్రజల అదృష్టం తెలుసుకొని ఆ ప్రభుత్వాన్ని, ఆ బీభత్స ప్రభుత్వాన్ని పంపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎన్నుకొని ఈరోజు రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. సకాలంలో వర్షాలు కానీ బ్రహ్మాండమైన వర్షాలు పడుతున్నాయి. ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. ఆ ఆనంద సమయంలో మేము కానీ మా ముఖ్యమంత్రి గారి కృషిని ప్రజలకు తెలియజేయాలి. మా కార్యకర్తలందరం కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయ్యా ప్రతిపక్ష నాయకులకు కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే తెలియజేస్తున్నాం, ప్రజలు మీకు గత సంవత్సరం ఏం మ్యాండేట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది గుర్తించుకొని ఇప్పుడైనా కానీ మా ముఖ్యమంత్రి గారు సహకరిస్తూ ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. మీరు కానీ ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకుంటే మాకు మంచిదనే విషయంతో మీకు చెప్తున్నాం. ప్రజలు అసహించుకునే పనులు చేయొద్దండి, ప్రజల్లో గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జర్నలిస్ట్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.